జై Shriram, welcome to Divya Sri kitchen. ఈరోజు మంచి రెసిపీ అనమాట. వంకాయ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం రెండు చెవులు కోసేసుకుంటారు, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. సూపర్ రెసిపీ, మంచి వెనకటి కాలంలో చేసే వంకాయ రెసిపీ అనమాట. ఇది ఇంకా కట్టెల పొయ్యి మీద చేశారనుకోండి అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట టేస్ట్ అయితే. అండ్ ఇది ఎట్లా చేసుకోవాలంటే ఒక గ్లాస్ పాలు పోసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది అనమాట. ఊరించకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గుప్పెడన్ని ఆముదాలు తీసుకోండి. మీరు వినేది నిజమే, ఆముదాలు అనమాట. ఎంత బాగుంటుందంటే అసలు వీటి పాలతోటి సొరకాయ కానివ్వండి, వంకాయ కానివ్వండి చేస్తే అసలు వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. ఇవి ఆముదం గింజలు అంటే ఎవరికైనా తెలుస్తుంది, ముఖ్యంగా ఊర్లలో ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. ఇవి ఆముదం గింజల పైన ఒక షెల్ లాంటిది ఉంటుంది అనమాట. దాన్ని తీసేసి నేను తీసుకుంటున్నాను. ఇందులో ఆయిల్ కంటెంట్ ఎంత ఉంటుందంటే విపరీతంగా ఉంటుంది అనమాట. దానివల్ల కూడా కూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక ఐదారు టేబుల్ స్పూన్ల ఈ గింజలు తీసుకొని కచ్చా పచ్చగా దంచేసేయాలి. లేదంటే మిక్సీకి వేసుకున్నా పర్లేదు, మనకి ఫైన్గా పేస్ట్ అయిపోతుంది. డైరెక్ట్గా ఆ పేస్ట్లో వాటర్ కలిపేసి మనం కూరలో వాడేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ చిన్న రోట్లో దంచేస్తున్నాను. ఇలా మొత్తం దంచిన తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ వరకు నీళ్ళని పోసి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది అసలు. నాకు ఈ రెసిపీ మా అత్తయ్య చెప్పిందనమాట ఎట్లా చేయాలనో. బాగా చేస్తారు మా అత్తమ్మ. అండ్ సొరకాయ కర్రీలో కూడా ఈ పాలు పోసి స్పెషల్గా చపాతీతో తింటే మాత్రం ఆ టేస్ట్ ఇంకా వేరే ఉంటుంది అనమాట. ఎంతైనా వెనకటి వంటలు ఆ టేస్టే వేరుంటుంది. ఇప్పుడు ఇలా దంచేసిన తర్వాత దీన్ని వడగట్టుకోవాలన్నమాట. మీకు కావాలంటే ఈ పిప్పితో సహా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ మిల్క్ మాత్రమే తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా తీసేసిన తర్వాత మీ టేస్ట్కి సరిపడా కారాన్ని తీసేసుకొని, అంటే కర్రీకి సరిపడా కారాన్ని తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి వేసి దంచేసుకోవాలి. అండ్ ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను అనమాట. ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ కరివేపాకు వేసుకొని అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయిన తర్వాత వంకాయ ముక్కలు వేసి చిటికెడంత సాల్ట్ వేసి మగ్గించాను అనమాట. ఇక్కడ అంత పెద్ద క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. అండ్ ఈ మధ్య మన ఫోన్ చాలా చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. అండ్ ఇట్లా మగ్గిపోయిన తర్వాత ఇలాగ దంచి పెట్టుకున్న కారాన్ని అయితే ఇందులో వేసి మంచిగా కలిపేసుకోవాలి. మరి దీన్ని మెత్తగా మ్యాష్ అయిపోయే విధంగా లాగా కాకుండా పై పైన కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో దీన్ని ఉడికించేసుకోవాలి. దాదాపు కూర ఉడికిపోయిన తర్వాత మనం ఈ పాలనే యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చూసారా, దాదాపు ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనము తీసి పెట్టుకున్న ఆముదపు పాలనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. వెనకటి వాళ్ళు అంత గట్టిగా ఉండడానికి కారణం అయితే ఇలాంటి వంటలే అనమాట. ప్రతి దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకొని ఎక్కువ ఎక్కువ మసాలాలు అండ్ పులుసులు ఇట్లాంటివి తిని హెల్త్లు పాడు చేసుకునకపోయేటోళ్ళు అనమాట. ఎట్లా అంటే పని చేస్తూ చేస్తూ పొలంలో కనిపించిన దోసకాయ తినడం కానివ్వండి, అక్కడ కనిపించే దొండకాయలు బెండకాయలు పచ్చివే రాగా తినేస్తే తినేస్తూ మంచిగా హెల్తీగా ఉంటారనమాట. వండుకునే ఫుడ్ విషయంలో కూడా చాలా హెల్తీగా ఉండే వాటినే ప్రిఫర్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళంత స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఉన్నారనమాట. మనమైతే ఈ నూనెలు, ఈ మసాలాలు, ఈ ఈ స్టవ్లు వీటి మీద చేసుకున్న వంటలు తింటే ఈ ఎంతకాలం ఉంటామో కూడా మనకే తెలీదు. అండ్ ఇక్కడ నాకు లిటిల్ బిట్ ఉప్పు తక్కువైపోయింది, ఉప్పు యాడ్ చేసి అండ్ అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి కుక్ చేసుకున్నాను అనమాట. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆముదాలు ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి దాదాపు నాకు తెలిసి ఒక వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒకేసారి ఒక ఒక హాఫ్ కేజీ అనేది తెచ్చిపెట్టుకున్నారనుకోండి, మీకు వీక్లీ వన్స్ అట్లా మంత్లీ వన్స్ అట్లా వండుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసి చపాతీతో ఆర్ రైస్తో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేనైతే ఈ కర్రీని చపాతీతో సర్వ్ చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్గా నచ్చింది. అన్నీ కర్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయ్యి టేస్టీగా ఉంది కూర అయితే. నచ్చితే లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అండ్ అలాగే కొత్తిమీర చల్లేసారనుకోండి, ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. వంకాయతోటి వంకాయ బాతు, గుత్తి వంకాయ, గుత్తి వంకాయ ఫ్రై, వంకాయ కారం ఇట్లా ఎప్పుడు రెగ్యులర్ కదా. ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఆముదపు పాలతోటి వంకాయ కూర చపాతీలోకి సూపరో సూపర్ అనమాట. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి ట్రై చేసి చూస్తే తెలుస్తుంది అనమాట దాని టేస్ట్. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.